ఈరోజు తెలుగు వ్యాలెట్ స్టూడియోకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చాను. ఇక్కడే మన కోదాడ ఆడపడుచు లక్ష్మి చక్కగా ఇంటర్వ్యూ చేసింది. మరి 1-2 రోజుల్లో వాళ్ళ ఛానల్లో మనం చూడొచ్చు. ఈలోపు నేను ఇంటర్వ్యూ ఇచ్చిన ప్రతి జర్నలిస్ట్ని కాస్త మన యూట్యూబ్ ఛానల్లో పరిచయం చేయడం కోసం ప్రశ్న నీది జవాబు నాది ప్రోగ్రామ్. ఇప్పుడు ఏదైనా ఒక ప్రశ్న అడగాల్సిందిగా లక్ష్మిని కోరుతున్నాను.
అన్న, సాధారణంగా బైరి నరేష్ అన్న నినాదం ఏంటి అంటే దేవుడు లేడు అనేది కామన్ థింగ్, మనందరికీ తెలిసిన విషయమే. బట్ దయ్యాలు అనేవి ఉన్నాయా లేదా అన్న?
దేవుడు లేకపోతే దయ్యం లేదు, దయ్యం లేకపోతే దేవుడు లేదు.
ఉమ్,
ఇవి రెండు బొమ్మ గుడిసి లాంటివి.
ఉమ్,
దేవుడు పగలైతే దయ్యం రాత్రి, దేవుడికి పూజారి అయితే దయ్యానికి మాంత్రికుడు.
ఉమ్,
ఇక్కడ పూలైతే ఇక్కడ పుర్రెలు, ఇక్కడ అక్షింతలు అయితే ఇక్కడ రక్త తర్పణలు, ఇక్కడ పూజారి భయపెడు పుణ్యము స్వర్గము నరకము, ఇక్కడనేమో దయ్యము భూతము క్షుద్ర పూజలు.
ఉమ్, ఉమ్,
కాబట్టి దయ్యము అనే పేరు పదమే ఉంది తప్ప ఆ పేరుతో ఏ పదార్థము లేదు.
ఉమ్,
ఈ హైదరాబాద్ మహారంలో ఇన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి. రాత్రి వేళలో ప్రమాదాలైనా దొంగతనాలు జరిగినా ఏ చిన్న కదలిక జరిగినా అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కోసం మన పోలీస్ వ్యవస్థ కొన్ని వేలాది సీసీ కెమెరాలను బంధించింది.
అవును.
మరి ఎక్కడ దయ్యం కనిపించదు?
ఉమ్.
కేవలం ఆడవాళ్ళని బాధ పెట్టడం కోసం, అవమానించడం కోసం తెల్ల చీర, మల్లెపూలు, లూజ్ హెయిర్, నీలాగా ఇంత పొడవు జుట్టున్నట్టుగా <laughs> అన్ని తెల్ల డ్రెస్సులు వేసుకున్న దయ్యాలు కానీ మాలాగా బ్లాక్ షర్ట్ వేసుకున్న దయ్యాలు ఉండవు.
కనిపించవు మాక్సిమం.
నిజంగానే నాకు డౌట్, నువ్వేదో ఒక షాంపూ పెట్టుకుంటేనే ఇంత లావు జుట్టు ఉంది కదా చెల్లె, మరి దయ్యాలు ఏ షాంపూ పెట్టుకుంటాయి?
ఏం లేదా మా అమ్మ కూడా.
<laughs> అలాగే డ్రెస్సులు నీట్గా ఉండడానికైతే ఏదో ఒక సబ్బు వాడతాం.
ఉమ్.
దయ్యాలు తెల్ల చీర అలాగే ఉండడానికి ఏ సబ్బు వాడతాయి? అసలు అవి రాత్రి ఎక్కడి నుంచి ఉంటాయి?
కనుక్కోవాలి.
మేము రాత్రి ఉండాలంటే ఇక్కడ ఏదో ఒక అన్నకు ఫోన్ చేసి వస్తున్నాం అని చెప్తాం, లేదా ఒక చెల్లెకి చెప్తే అన్న పలానా హాస్టల్లో నేను వదినమ్మ నా దగ్గర పెట్టాను అంటారు.
ఉమ్, ఉమ్,
మరి దయ్యాలు ఎక్కడ ఉంటాయి? రాత్రి ఆకాశంలో సైంటిస్టులు ఉంటారు కదా, వాళ్ళకి పగల రాత్రి ఉండదు కదా, మరి వాళ్ళకి ఎప్పుడు దయ్యాలు కనిపిస్తాయి?
అవును. ఉమ్,
అన్ని ఆడపిల్లలే దయ్యాలు చూపిస్తున్నారు కానీ మగవాళ్ళు దయ్యాలు చూపించారా?
ఉమ్. ఒకవేళ చూపిస్తే ఓకే అంటారా?
ఈ మధ్య కొంచెం కాంచన లాంటి సినిమాలు వచ్చి మగవాళ్ళను కూడా దయ్యాలుగా చూపిస్తున్నాయి. చచ్చిపోయాక ఆత్మ అనేది ఉండదు కాబట్టి ఆత్మే ఉండదు కాబట్టి ఆత్మ శాంతించడము లేదా ఆత్మ అసంతృప్తితో ఉండడము, దయ్యం పట్టడం పెంచడం పూర్తిగా అబద్ధం.
ఉమ్, ఉమ్.
నమ్మాల్సిన పని లేనే లేదు.
ఒకవేళ నేను దయ్యం ఉంది అని అంటే తీసుకురండి, మరి ఆమె ఏ షాంపూ వాడిందో లేకపోతే ఏ సోపు వాడిందో అని చెప్పి మాట్లాడతారు కదా.
అసలు ఇప్పుడు ఈ వదినని పెళ్లి చేసుకోకపోతే దయ్యాన్ని పెళ్లి చేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు వదిన అయితే బైక్ మీద వెనక కూర్చోవాలి, కార్లో అయితే ఇటు నడుపు అటు నడుపు అంటారు.
ఇది ఇట్లా రావచ్చు.
అప్పుడు వదినని ఇలా పట్టుకోగానే టుయ్యని ఎక్కడికంటే అక్కడ తీసుకుపోతుంది. అప్పుడు నేను వదినకు బట్టలు కొని ఎక్కర్లేదు, తెల్ల చీర ఎక్కడ తెచ్చుకుంటుంది, బట్టలు కొని ఎక్కర్లేదు, బంగారం కొని ఎక్కర్లేదు, ఇల్లు కూడా కట్టి ఎక్కర్లేదు.
మంచి ఆలోచన. ఉమ్, ఉమ్, ఉమ్. వదిన జాగ్రత్త. నిజంగా ఇంటర్వ్యూ అయితే చాలా బాగా వచ్చింది. సో అన్నని కలవడం.